హలో హాయ్ అండి నమస్తే welcome back to Raza Rajadhani Properties ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ అండ్ ఇంటీరియర్ తోటి ఒక అందమైన న్యూ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట చాలా బాగుందండి స్పేషియస్గా ఉంది సో ఇక్కడ మీరు చూడవచ్చు ఇది అపార్ట్మెంట్ అండి ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంది ఏరియా కూడా చాలా బాగుంటుంది మీకు రోడ్ అన్నీ కూడా చూపిస్తాను ఒకసారి ఇది కింద పార్కింగ్ ఏరియా సెల్లార్ అండి సో మనకి ఎంట్రన్స్ గేట్ అనేది ఐరన్ గేట్ ఇచ్చారు సో ఇదంతా కూడా పార్కింగ్ అనమాట ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూము సో ఇక్కడ మనకి అంతా కూడా ఐరన్ గ్రిల్స్ వచ్చాయండి సేఫ్టీగా చుట్టూ కూడా మీకు సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇచ్చారు అవి కూడా చాలా స్టాండర్డ్గా కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది ఈస్ట్ ఎంట్రన్స్ వచ్చింది ఎంట్రన్స్లో మనకి మస్కిటో నెట్ డోర్ ఇచ్చారు సింహద్వారం టేకు సింహద్వారం వచ్చింది న్యూ బిల్డింగ్ అంటే రీసెంట్గానే కట్టారండి maybe one or two years అయిందంతే used ఫ్లాటే రీసేల్ ఫ్లాటేనండి కింద ఫ్లోరింగ్ అంతా కూడా marble flooring L shape hall excellent design తోటి సీలింగు సో మీకు ఇక్కడ కలర్ఫుల్ పెయింటింగు మధ్యలో శాండ్లరు సో కలర్ఫుల్ లైటింగు ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారండి వాళ్ళని కూడా వాల్ పేపర్స్ తోటి వాల్ కోటింగ్ తోటి చాలా బాగుందండి ఇక్కడ మీరు చూడవచ్చు గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి వెంటిలేషన్ కోసం CPVC slide windows iron grill ఇచ్చారు ఎదురుగా డైనింగ్ డైనింగ్లో కూడా మంచి సీలింగ్ డిజైను డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది షోకేస్ కూడా వచ్చిందండి ఇక్కడ ఈ పక్కన వాష్ ఏరియా కూడా ఉంది ఇది ఓపెన్ కిచెన్ కిచెన్ స్పేస్ కూడా పెద్దగా వచ్చింది వంటగదిలోనే మనకి ఇక్కడ పూజా మందిరం కూడా ఇచ్చారండి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇక్కడే వచ్చింది stainless steel sink gas cut granite పైన చిమ్నీ పాయింట్ గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగు పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయండి ఇక్కడ మీరు చూడవచ్చు సో ఈ పక్కన ఇది వాష్ ఏరియా ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి మీకు స్పేషియస్గా ఇది వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చింది వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇక్కడే ఇచ్చారు సో ఇక్కడ పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది వాష్ బేసిన్ ఇచ్చారు ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి బెడ్రూమ్ స్పేస్ చూస్తున్నారు కదా చాలా పెద్దగా వచ్చింది సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కూడా ఇంకొక బెడ్ వేసుకునే స్పేసు సో ఇక్కడ మీరు చూడవచ్చు డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి ఇక్కడ సో పైన సీలింగ్ డిజైను ఇక్కడ కబోర్డ్స్ ఇక్కడ విండో ఇది అటాచ్డ్ బాత్రూము బాత్రూంలో వెస్టర్న్ కబోర్డు యూపీవీసీ డోరు పై వరకు టైల్స్ ఫినిషింగు సో ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా ఆల్రెడీ ఇక్కడ బెడ్ వేసి ఉందండి సో ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయి యాజ్ మంచి ceiling design colourful painting colourful lighting తోటి ఫ్లాట్ అయితే చాలా బాగుందండి ముప్పై ఐదు గజాలు అన్డివైడెడ్ షేరు రిజిస్ట్రేషన్ తోటి సుమారుగా థౌజండ్ ప్లింత్ ఏరియా తోటి పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ తోటి ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కానూరు క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి సీలింగ్ ఉంది ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ సో ఈ విధంగా ఎక్కడా కూడా బడ్జెట్ విషయంలో రాజీ పడకుండా చాలా నీట్గా లోపలంతా కూడా ఇంటీరియర్ చేయించుకున్నారండి ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్ అండి ఇక్కడ మీరు చూడవచ్చు సో ఇక్కడ వరకు మనకు ఆల్రెడీ సిమెంట్ రోడ్ ఉంది. ఏరియా కూడా చాలా డీసెంట్గా ఉండే క్లాస్ ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీ మనకి కేవలం నలభై నాలుగు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, bank auction properties, commercial, semi commercial, independent houses, high budget, low budget, open lands, venture lands, apartment flats, అదేవిధంగా రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.